నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికలు తరుముకొస్తున్నాయి. మరో నెల రోజులు మాత్రమే సమయం ఉంది. అన్ని పార్టీలు అభ్యర్థులు ప్రకటించేసి ప్రచారంలో బరిలో దిగాయి. జనసేన చివరగా తమ అభ్యర్థిని ప్రకటించిన పాలకొండలో పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని పాలకొండ కీలకమైన ఎస్టీ నియోజకవర్గం. ఇక్కడ నుంచి ఎంతో మంది సీనియర్ నేతలు ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం ఇక్కడ నుంచి కళావతి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. గత రెండు ఎన్నికల్లోనూ వైసీపీ తరపున బరిలో దిగిన ఆమె రెండుసార్లు TDP అభ్యర్థి నిమ్మక జయకృష్ణ పైన గెలుపొందారు. ముచ్చటగా మూడోసారి ఆ ఇద్దరే మళ్లీ తలపడుతున్నారు. మరోసారి వైసీపీ తరపున పోటీ చేయనున్న కళావతి హ్యాట్రిక్ పైన కన్నేయగా ఈసారి ఎలాగైనా చట్టసభలో అడుగు పెట్టాలనే కసితో జయకృష్ణ ఉన్నారు. చివరి నిమిషంలో జనసేనలో చేరిన జయకృష్ణ టికెట్ దక్కించుకున్నారు. మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో నియోజకవర్గం ఏర్పాటైన సమయంలో జనరల్గా ఉండేది. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికల నుంచి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంగా మారింది. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా పాలకొండ ఎస్టీ నియోజకవర్గమైంది. ఆ ఎన్నికల్లో Congress పార్టీ తరఫున పోటీ చేసిన నిమ్మక సుగ్రీవులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిపైన గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చిన కళావతి నాటి ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో చేరి రెండుసార్లు విజయాన్ని దక్కించుకున్నారు. ఈసారి వ్యతిరేకత ఉన్న కారణంగా ఆమెను మారుస్తారనే ప్రచారం జరిగింది. కానీ మరోసారి కళావతికి ఛాన్స్ ఇచ్చారు జగన్. ఇక ఈసారి పొత్తుల్లో భాగంగా పాలకొండ స్థానాన్ని జనసేనకు కేటాయించారు. అయితే ఎన్నికలు దగ్గర పడుతున్న అభ్యర్థిని ప్రకటించకపోవడంతో కేడర్ అయోమయంలో పడింది. దీంతో అనేక సర్వేలు నిర్వహించిన పవన్ కళ్యాణ్ పాలకొండ నుంచి బరిలో దిగేందుకు ఆశావాహులు ఎందరో పోటీ పడుతున్నప్పటికీ TDP నుంచి వచ్చిన జయకృష్ణ వైపే మొగ్గు చూపారు. నిమ్మక జయకృష్ణ తండ్రి గోపాలరావు గతంలో కొత్తూరు నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండుసార్లు జయకృష్ణ పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఈసారి ఎలాగైనా గెలవాలని భారీ స్కెచ్ వేసుకున్నారు. ఐదేళ్లుగా నియోజకవర్గంలో ప్రజలకు అండగా ఉంటూ వచ్చారు. ఈసారి తన తండ్రి ఇమేజ్ కలిసి రావడంతో పాటు కూటమి పొత్తు, రెండుసార్లు ఓడిపోయిన సింపతి తనకు ప్లస్ అవుతుందని జయకృష్ణ భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే జయకృష్ణకు ఛాన్స్ ఇస్తే బాగుంటుందని సర్వేలు కూడా అనుకూలంగా వచ్చిందట. ఈసారి కళావతిని ఖచ్చితంగా ఓడిస్తామనే ధీమాతో జయకృష్ణ ఉన్నారు. పాలకొండలో ప్రజా తీర్పు ఏ విధంగా వస్తుందో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.